హాయ్ నమస్తే, welcome to K K news. Boduppal Chengicherla, Boduppal చెంగిచెర్లలో ఇది మేకల మండి అంటారు. మేకల మండి లోపల సర్వే నెంబర్ వచ్చేసి thirty four thirty five thirty six. ఈ సర్వే నెంబర్లో గతంలో రాపోలు రాములు కూడా ఈ ఏరియా మొత్తం ఫైట్ చేసడం జరిగింది. చేస్తుండు, ఇంకా చేస్తుండు కూడా. కేసు ఉంది, అది ఉంది, ఏం కట్టద్దని. ఇక్కడ ఒక కొత్త బిల్డింగు ఒక మూడు నెలల క్రితము, ఒక three month three month back side ఇద్దరు అన్నదమ్ములు కట్టుకుంటే ఆ బిల్డింగ్ మొత్తం అయిపోయినాక గులగొట్టిర్రు. మరి అంత మంచి బిల్డింగ్ గులగొట్టిర్రు. ఇళ్ళ పోయేటోళ్ళు, తెల్లారితే ఇళ్ళ పోయేటోళ్ళు ఆ బిల్డింగ్ గులగొట్టిర్రు. మరి ఇక్కడ చూసు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ survey number thirty four thirty six thirty four thirty five thirty సిక్స్లా మరి రెండు ఇగో ఈ ముందర రెండు మడిగలు వేసిర్రు. బ్యాక్ సైడ్ లోపల గొర్రెది షెడ్ వేసిర్రు, గొర్రెల షెడ్ వేసిర్రు, గొర్రెల షెడ్ వేసిర్రు, గొర్రెల షెడ్ వేసిర్రు. మరి మన కమిషన్ మేడంకు దృష్టికి రాలేదన్నట్ట. ఈ టీపీఓ టీం కానీ టీపీఓ కానీ అంటే గరీబులకు న్యాయం ఉన్ననుకో న్యాయమా? ఇక్కడ పరిస్థితి ఇది. పాపం వాళ్ళు రెండు రోజులు అయితే ఇళ్ళలో పోయేటోళ్ళు, వాళ్ళు ఇల్లు కొలగొట్టిర్రు. మరి వీళ్ళేంది లంచాలు ఇస్తురా వీళ్ళకు? వాళ్ళు లంచం ఇచ్చి కట్టించుకుంటారా? ఎట్లా అయిపోయిందంటే బోడుప్పల్లో రాజకీయము కట్నాలు ఇస్తే కథం, ఏమైనా చేసుకోవచ్చు. కట్నం ఇస్తే ఏమైనా చేసుకోవచ్చు. కట్నం ఇస్తే ఏమైనా చేసుకోరు మీరు. తెల్లారి వరకే ముడుపులు ముట్టాలి. ఉం? ఇక లోపల షెడ్ పేదది. ఏడ చూసినా కానీ అక్రమ కట్టడాలు. ఇలా బోడుప్పల్ కానీ, చెంగిచెర్ల కానీ, బొల్లింగడ కానీ, ఏడ కానీ ఎన్నిక రాజకీయ బడబడ నాయకులు నడిపిస్తారు. నిన్న కూడా చేసినాం మనం, అడ్డగోలు మాట్లాడుకో ఒక ఆ ఓనరు. ఇక అదే ప్రకారం ఈ ఏరియాలో కూడా అక్రమ కట్టడాలు అసలు ఇది ఇది అప్పాయి. మనం అనుకుంటాము గెట్టలు కాసిన గెట్టలు కాసినా ఎల్ల కాసినా ఇది అప్పాయి, ఇది కంటిన్యూ అయితేనే ఉంటాయి.